లోపలి అల్లూరి సీతారామరాజు జిల్లా chintoor సబ్ డివిజన్లో chintoor పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈరోజు మార్నింగ్ మనకి చెట్టి దగ్గర మన వీరాపురం విలేజ్ ఏదైతే ఉందో అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక టూ వీలర్ స్కూటీ వెహికల్లో ఇద్దరు పర్సన్స్ కొన్ని ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ని క్యారీ చేస్తుంటే వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. ఒకతని పేరు వచ్చి మనకి నక్కా దావీద్ అలియాస్ డేవిడ్ రాజు. ఈయనది మనకి కలిమెల బ్లాకు, ఒడిస్సా స్టేట్. సో సొంత జిల్లా విలేజ్ వచ్చి అనంతపల్లి విలేజ్. తర్వాత విజయ్ విశ్వాస్ అని చెప్పేసి ఈయన వచ్చి మనకి సుక్మా డిస్ట్రిక్ట్ పట్నంపారా విలేజ్ దగ్గర అయినది. సో వీళ్ళు ఏంటంటే మనకి ఖమ్మం సూర్యాపేట మధ్యలో ఒక ఏరియాలో అక్కడ పర్చేజ్ చేసి అక్కడ నుంచి ఇక్కడ మావోయిస్ట్ పార్టీకి ఇది సప్లై చేయడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ వీళ్ళిద్దరిని మనం క్యాచ్ చేసి ఇవాళ అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. సో రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం క్యాచ్ చేస్తాము. సో వీళ్ళు ఆల్రెడీ లాస్ట్ ఇయర్లో కూడా సెప్టెంబర్లో ఒకసారి అండ్ అక్టోబర్లో ఒకసారి కూడా ఇలానే మెటీరియల్ సప్లై చేశారు. ఇవాళ సీజ్ చేసిన మెటీరియల్స్ వచ్చి మనకి డిటనేటర్స్ ఏవైతే ఉన్నాయో ఒక 95 సీజ్ చేశాము. అలానే జెలటిన్ స్టిక్స్ ఒక 190, తర్వాత కొంచెం క్యాష్ అండ్ టూ వీలర్, తర్వాత వాటికి యూజ్ చేసే ఎలక్ట్రిక్ వైర్స్ ఏవైతే ఉన్నాయో అవి సీజ్ చేయడం.